ఓం నమో వెంకటేశాయ ఈరోజు గురువారము శ్రీ శోభకృతనామ నామ సంవత్సరము దక్షిణాయనము హేమంత ఋతువు మాసము కృష్ణపక్షము అష్టమి తిథి నక్షత్రము జనవరి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు శ్రీవారికి గురువారం ఆర్జి సేవగా తిరుపావుడి సేవ విశేషంగా జరుపుకుంటాము సాత్మర పూర్తి అయిన తర్వాత రేపు అనగా శుక్రవారం అభిషేకం ఏర్పాట్లలో భాగంగా శ్రీవారి మూలమూర్తులకు అలంకరించబడి ఉన్న సువర్ణ తిరువాభరణాలు రత్నాభరణములు హారములు తొలగించి శ్రీవారి ముఖమండలంలోని పచ్చకర్పూరం తిరునామమును అర్ధ భాగం తొలగించి శ్రీవారి నేత్రములు కనిపించే విధంగా అలంకారం చేయబడుతుంది శ్రీవారికి బంగారు పాదకవచములు సువర్ణ కటిహస్తము వరదహస్తము శంకుచక్రములు కర్ణపత్రాలు శాలిగ్రామాల హారాలతో అలంకరిస్తారు గర్భాలయం శుద్ధి కావించిన తర్వాత మాధ్యాన్నిక ఆరాధనలో భాగంగా బంగారు పంచపాత్రల్లో శుద్ధ జోయాన్ని నింపుకొని శ్రీవైకానస ఆగమోక్తమైన ఉపచారాలతో స్వామివారికి ఉత్సవమూర్తులకు ఉపచారములు సమర్పించి అష్టోత్తర శతనామవళితో అర్చన జరుగుతుంది మాధ్యాన్నిక నైవేద్యంలో భాగంగా పాచక కైంకర్యపరులు సుమారు నాలుగు వందల యాభై కిలోల పరిణామంలో తింత్రినీ రసాన్నం అంటే పులిహోర గరుడావారు ముందు వెండి పీఠంపైన రాశిగా పోసి ఎనిమిది దిక్కులు ఎందును సిక్కములుగా ఏర్పాటు చేసి నారికేళ్ల అర్థఫలములు మరియు పుష్పముల చేత అన్ని దిక్కులందును ముఖభాగంనందును రమణీయంగా అలంకరించి శ్రీవారి దృష్టి గోచరించినట్లుగా ఏర్పాటు చేస్తారు గర్భాలయంలో విశేషమైన లడ్డు ప్రసాదం వడ అప్పము జిలేబీ మురుకు పాయసం అన్న ప్రసాదాలు ఘంటానాథం మధ్య మాధ్యాన్మిక నైవేద్యంగా సమర్పించి అన్నకూటమి చుట్టూ ఏర్పాటు చేసిన తెరను తొలగించి తిరుపావుడి సేవల్లో భాగంగా వేదపండితులు బంగారు వాకిలిలో శ్రీనివాస గజ పఠనం చేస్తారు తర్వాత బంగారు వాకిల నుండి శ్రీవారికి హారతి అలాగే అన్నరాశికి హారతి ఇవ్వటంతో ఈ తిరుపడి సేవ పూర్తవుతుంది అనంతరం భక్తులని సర్వదర్శనానికి అనుమతిస్తారు ఈరోజు భక్తులు స్వామివారిని నేత్రదర్శనంలో దర్శించుకుంటారు ఉభయదేవేయులతో శ్రీ మలయప్ప స్వామివారు రంగమండపం నుంచి మేళతాళాలతో ఊరేగింపుగా కళ్యాణ మండపానికి చేరుకుంటారు కళ్యాణోత్సవం ప్రారంభమవుతుంది పుణ్యాహవాచనం అంకురార్పణ రక్షాబంధనం అగ్ని ప్రతిష్ట స్వామివారికి అమ్మవారికి నూతన పట్టు వస్త్రాల సమర్పణ మహాసంకల్ప పఠనము మాంగళ్యాలకి విశేషంగా అభిషేకము ఆరాధన జరిపి స్వామివారి తరఫున అమ్మవార్లకి మాంగల్యాల సమర్పణ గావించి స్వామివారికి అమ్మవార్లకి కర్పూర నీరాజనం సమర్పించి విశేషమైన హోమాలతోటి పూర్ణాహుతి పూర్తయిన తర్వాత మాలా పరివర్తనం అనే కార్యక్రమాన్ని నిర్వహించిన తర్వాత ఉభయ శ్రీవారి చెంతకు చేర్చి అక్షతారోపణం అనే వైదిక కార్యక్రమాలు నిర్వహించి కర్పూర నీరాజనం నైవేద్యం తిరిగి కర్పూర నీరాజనంతో కళ్యాణోత్సవం పూర్తి అవుతుంది ఉభయ దేవేళిలతో శ్రీ మలయప్ప స్వామి వారు మేళ తాళాలతో ఊరేగింపుగా ధ్వజస్తంభ వద్దం కల అద్దాల మండపానికి చేరుకుంటారు అద్దాల మండపంలో వేదపారాయణ నడుమ ఊంజల సేవ నిర్వహించి కర్పూర నీరాజనంతో ఊంజల సేవ పూర్తి చేస్తారు ఉభయ దేవేలతో శ్రీ మలయప్ప స్వామివారు మేళ తాళాలతో ఊరేగింపుగా ఆలయం వెలుపుల కల మండపానికి చేరుకుంటారు ఆర్జిత బ్రహ్మోత్సవంలో భాగంగా గరుడ వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు వేయించేస్తారు కర్పూర నీరాజనం ఇవ్వడంతో గరుడ వాహన సేవ పూర్తి అవుతుంది హనుమంత వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు వేయించేస్తారు కర్పూర నీరాజనం ఇవ్వడంతో హనుమంత వాహన సేవ పూర్తి అవుతుంది పెద్ద శేషవాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు వేయించేస్తారు కర్పూర నీరాజనంతో పెద్ద శేష వాహన సేవ పూర్తి అవుతుంది ఉభయ దేవేరులతో కలిపి శ్రీ మలయప్ప స్వామివారికి కర్పూర నీరాజనం సమర్పించిన తర్వాత ఆర్జిత బ్రహ్మోత్సవం పూర్తి అవుతుంది సాయం సంధ్య వేళల్లో వెయ్యి దీపాలతో అలంకరించబడిన సహస్ర దీపాలంకరణ సేవ మండపానికి ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారు చేరుకుంటారు వేదం గానం నాదం నడుమ సహస్ర దీపాలంకరణ సేవ జరుపుకొని నక్షత్ర నీరాజనం కర్పూర నీరాజనం తోటి సహస్ర దీపాలంకరణ సేవ పూర్తి చేసుకొని బంగారు తిరిచిపోయిన నాలుగు తిరువీధుల్లో ఉత్సవం జరుపుకుని భక్తులను అనుగ్రహించి శ్రీవారి ఆలయంలోని రంగమండపానికి చేరుకుంటారు రంగమండపంలో నైవేద్యం పూర్తి అయిన తర్వాత సాయంకాలం ఆరాధనలో భాగంగా రంగమండపంలోనే శ్రీ మలయప్ప స్వామివారికి తోమాల సేవ ఆరాధన పూర్తి అవుతుంది గురువారం సాయంత్రం స్వామివారికి పూలంగి సేవ నిర్వహిస్తారు సాయంకాలం ఆరాధనలో భాగంగా గర్భాలయం శుద్ధి చేసి పంచపాత్రలో శుద్ధ జలాన్ని నింపుకొని మూలమూర్తికి ఉత్సవమూర్తులకు ఆగమోక్తమైన ఉపచారాలు సమర్పించి వివిధ సుగంధ పుష్పాలతో స్వామివారి దివ్యమంగళ స్వరూపం అంతా పుష్పమాలలతో అలంకరించి పుష్పమాలలతో కిరీటాన్ని సమర్పణ చేసి కటారి స్వామివారికి అలంకరించి ఉత్సవమూర్తులకు పుష్పమాలలు సమర్పించి చతుర్వేద మంత్రాలతో మంత్రపుష్పాన్ని సమర్పించిన తర్వాత నక్షత్ర నీరాజనము కర్పూర నీరాజనంతో పూలంగి సేవ పూర్తి అవుతుంది అష్టోత్తర శతనామావళితో అర్చన జరుగుతుంది రాత్రి నైవేద్యంలో భాగంగా అన్న ప్రసాదాలు దోశ గంటానాదం మధ్య నైవేద్యంగా సమర్పిస్తారు అనంతరం భక్తులని పూలంగి సర్వ దర్శనానికి అనుమతిస్తారు రంగమండపంలో ఉభయ దేవేలతో శ్రీ మల్లయప్ప స్వామి వారిని పెద్ద శేష వాహనం పైన వేంచేపు చేసి అధ్యయనోత్సవాల్లో భాగంగా సేనాధిపతి వారు భాషికారులు వారిని రంగమండపంలో వేంచేపు చేసుకొని అధ్యయనోత్సవాల్లో భాగంగా స్థాన పూర్వకంగా పాసురాలు పూర్తయిన తర్వాత ఆస్థానం పూర్తి చేసుకుని కర్పూర నీరాజన తోటి అధ్యయనోత్సవాలు పూర్తవుతాయి కొద్ది విరామం తర్వాత ఏకాంత సేవలో భాగంగా రాత్రి సమర్పించిన పుష్పమాలకలు సల్లింపు చేసుకుని గర్భాలయాన్ని శుద్ధి చేసుకుని ధనుర్మాసం సందర్భంగా శ్రీకృష్ణస్వామివారికి వెండిపీఠం పైన వేంచేపు చేసుకుని స్వామివారికి విశేషంగా ఏకాంత తిరుమంజుని నిర్వహించి అలంకరించి బంగారు పంచపాత్రల్లో బ్రహ్మ తిరువారాధన కోసమై శుద్ధ జలాన్ని నింపి ఏకాంత సేవలో భాగంగా వారిని వెంచేపు చేసుకొని ధారోష్ణమైన గోక్షీరము పాలు పండ్లు స్వామివారికి నైవేద్యంగా సమర్పించి కర్పూర నీరాజనంతో ఏకాంత సేవ పూర్తి అవుతుంది ఓం నమో వెంకటేశాయ రంగాలలో దశాబ్దకు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ కన్స్ట్రక్షన్స్ నాణ్యతకు నమ్మకానికి విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ ఇండిపెండెంట్ హౌసెస్ అపార్ట్మెంట్స్ విల్లాస్ అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికి అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ సంస్థర్ కన్స్ట్రక్షన్స్ ప్లీజ్ విజిట్ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ ವರಟೆಕ್ಸ್ ಪ್ಲಾಜಾ ನಿಯರ್ ರಾಧಿಕಾ ಥಿಯೇಟರ್ ಇಸಿಎಲ್ ಎಕ್ಸ್ ರೋಡ್ ಹೈದರಾಬಾದ್ ಕಾಲ್ ಟು ನೈನ್ ಒನ್ ಡಬಲ್ ಜೀರೋ ಡಬಲ್ ಐಟ್ ಡಬಲ್ ಫೈವ್ ಫೈವ್ ಒನ್ ಟು ನೈನ್ ಒನ್ ಡಬಲ್ ಜೀರೋ ಡಬಲ್ ಐಟ್ ಡಬಲ್ ಫೈವ್ ಫೈವ್